Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ షార్ట్లో వచ్చేసి ముందు రోజు నైట్ వీడియోలో నేను చూపించాను కదా పెసలు నానబెట్టానని. ఇంక దాంతో అయితే ఇప్పుడు పెసరట్లు వేస్తున్నాను. ఇందులో కొంచెం అటుకులు అవి కూడా వేశాను. మీకు షార్ట్లో అప్లోడ్ చేస్తాను నేను ఎలా వేసాను ఏంటి అవన్నీ అన్నది. చాలా బాగుంది దోశ అయితేను, అంటే ఇంకా పెసరట్లా కాకుండా దోశలా ఉందనమాట. చాలా స్మూత్గా ఉంది. అటుకులు వేస్తే ఎలాగో స్మూత్గా అలా అయిపోతుంది, అలా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడైతే ఇంకా పిల్లకి మార్నింగ్ టిఫిన్ కింద ఇలాగ పెసరట్లు వేసేస్తున్నాను. పిల్లకి ఒకటి ఇచ్చేస్తే ఇంకా పిల్ల కూర్చొని తింటూ ఉంటే నేను ఇలా పూజ చేసుకోవచ్చు. ఇంకా అది ఆ చుట్టూ ఆయిల్ అది వేసేసి పైన కొంచెం జీలకర్ర వేసాను. నేను అల్లం పచ్చిమిరపకాయలు కూడా నేను డైరెక్ట్గా మిక్సీలోనే తిప్పేసాను కాబట్టి ఇంక ఓన్లీ జీలకర్ర ఒకటే వేసాను. ఇంకా జీలకర్ర కూడా వేసేసి ఒకసారి కాల్ చేస్తున్నాను. అట్ట అయితే చాలా క్రిస్పీగా చాలా బాగా కాలింది. నేనంటే ఎలా వస్తుందో ఎప్పుడు ఫస్ట్ టైం వేసాను కదా, ఎలా వస్తుందో ఏంటో అని కొంచెం టెన్షన్ పడ్డాను. అంటే దోశల్లో వేయడం వేరు, అటుకులు మనము ఇలా పెసరట్లు అది వేయడం వేరు కదా. ఇంకా చూశాను, బాగానే ఉంది, బాగుంది కదా, ఇంకా పిల్లకి ఇచ్చేస్తాను అనమాట. అది బాదం అది కూడా తినలేదు, ఇవాళ బాదము కింద పడిపోయింది, ఇంకా ఒలిచే కింద పడిపోయింది, ఇంక ఇవ్వలేదనమాట. ఇది చూడండి, బాదం పక్కన పెట్టేస్తుంది, నేను అప్పుడే తిన్నాను. ఇంకా టీవీ అయితే పెట్టాను, బొమ్మలు చూస్తుంది. ఇంకా బాదం నేను తిన్నంటే తిన్నాను పక్కన పెట్టేస్తుంది. ఒక్కొక్కసారి బాగానే ఇంట్రెస్టింగ్గా తింటుంది ఆకలేసినప్పుడు, ఆకలి లేకపోతే మాత్రం స్కిప్ చేసేస్తూ ఉంటుంది అనమాట. చూడండి, దీన్ని అడగాలి ఏం టేస్ట్ అడిగినాను, ఇది బాగుంది అంటే ఇంకా మేము ప్రొసీడ్ అయిపోవచ్చు అనమాట. దీని ఇష్టం అనమాట. ఇంకా పిల్లనైతే అంగన్వాడికి రెడీ చేస్తాను, టిఫిన్ పెట్టేస్తే ఇంకా 9:30 ఆ టైంకి పంపించేస్తాను అనమాట. అయ్యా వస్తుంది ఆవిడ పంపించేస్తాను. ఇప్పుడు ఆవకాయ వేసాను కదా, అది యాక్చువల్గా నేను నాకు నంచుకుందామని అయితే వేసుకున్నాను నా అట్లోకి, కానీ దొబ్బేసింది. ఇది ఆవకాయ ఇది లైట్గా తింటుంది. అంటే నేను మా పిల్లాడికి ఏంటంటే ఆవకాయ పచ్చళ్ళు ఏమీ అలవాటు చేయలేదు చిన్నప్పటి నుంచి. అంటే అంత కారం ఎందుకు కారం ఎందుకని అలవాటు చేయలేదు. వాడు ఇప్పటికి కూడా పచ్చళ్ళు అవి ఏమీ తిండు అసలు. పిల్లకి అలా కాదు, అలవాటు చేయాలని అలవాటు. ఇంకైతే తింటుంది, దీనికి అలవాటు అయింది. నెక్స్ట్ అయితే ఇది పూజ చేసుకోవాలి నేను. ఇంకా ఇది ఇలా తింటూ ఉంటే దీన్ని ఇలా కూర్చోబెట్టేశాను. ఇంకా నేనైతే పూజ చేసుకోవాలి. ఇదేమో ఖాళీ కాలకుండా లాగేస్తున్నాను అనమాట ఈ అట్ని, అంటే ఈ పెసరట్ని. నేను ఏం చేశానంటే పిల్ల పక్కన ఉంది, ఏదో అడుగుతుంది స్నాక్స్ ఏవో పెట్టమని, నేను ఇంకా ఆ దృష్టిలో పడి దాన్ని లాగేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇప్పుడే పాలు వచ్చాయి, ఇంకా పాలు కూడా గ్యాస్ మీద పెట్టేయాలి. జీలకర్ర పని అయిపోయింది కాబట్టి ఇంకా ఎక్కడొక్కడ పెట్టేసుకోవాలి, లేదంటే నాకు మనశ్శాంతి ఉండదండి అసలు. ఎక్కడిదక్కడ ఏమైనా వెంటనే సర్దేసుకోవాలి. అవి తోడుకు పెట్టాను పాలు, ఇంకా ఎక్కడొక్కడ పెట్టేసుకుని నేను ప్రశాంతంగా కూర్చొని టిఫిన్ తింటాను. నేను మొన్న టమాటా కొత్తిమీర పచ్చడి చేశాను కదా, ఇంకా నేనైతే ఈ పచ్చడి వేసేసుకుని తినేస్తాను ఇందులోకి, బాగుంటుంది. ఇంకా పిల్లకైతే స్నాక్స్ బూందీ తెప్పించాను, ఇంకా బూందీ అయితే పెట్టేశాను, వాటర్ బాటిల్ అది పెట్టేశాను. ఇంక పిల్ల అయితే అంగన్వాడికి వెళ్ళిపోయింది. అది వెళ్ళాక 10:30కి నేనైతే వంట స్టార్ట్ చేశాను.
వంట వచ్చేసి అరటికాయ ఫ్రై చేస్తున్నాను. చాలా దోసకాయ పప్పు పెట్టాను. ఇదిగోండి దోసకాయ పప్పు. దోసకాయ అనేది చాలా చలవ. ఇంకా దోసకాయ ఎప్పుడైనా వీక్లీ వన్స్ అయినా ఒకసారి ఉండాలని నేనే డిసైడ్ అవుతూ ఉంటాను. దోసకాయ పచ్చడి కూడా చేద్దాం అనుకున్నాను, కానీ కొత్తిమీర లేదు. లేకపోతే దోసకాయతో కొత్తిమీర పచ్చడి చేద్దును, బాగుంటుంది దోసకాయ ముక్కలు పచ్చడి తిని. ఇంకా అరటికాయ ఫ్రై అంటే సింపుల్గా చేస్తాను, ఏమీ లేదు. అరటికాయ ముక్కలు తరిగేసి అందులో కొంచెం జీలకర్ర ఉప్పు కారం వేసేస్తాను అంతే. చాలా సింపుల్గా అయిపోతుంది కూర అయితేను. అరటికాయ ఎప్పుడైనా సరే తినే ముందు వేయించుకోవాలి, లేదంటే అస్సలు బాగోదు. నేనైతే ఇందులోకి వెల్లుల్లి కారం వేస్తున్నాను. వెల్లుల్లి కారం బయట మామూలుగా షాప్స్లో అది అమ్ముతారు కదా, అదే మీ కారం కొట్టుల్లో అది అమ్ముతారు, కారం ఆడి షాప్స్లో అదిని. అక్కడైతే ఒక పావు కేజీ తీసుకున్నాము, ఇంకా సరిపోయింది. ఇంకా మధ్యాహ్నం భోజనాలన్నీ కంప్లీట్ అయిపోయి ఇంకా నైట్ ఇది నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. నైటు మార్నింగ్ అరటికాయ ఫ్రై చేశాను కదా, అది చల్లారిపోతే ఇంక బాగోదు, తినలేము. అరటికాయ ఫ్రై తినలేము కాబట్టి ఇప్పుడు కాకరకాయ చేశాను. వరకు కాకరకాయ అంటే చాలా చిరాకు, అసలు కాకరకాయ అంటే విసిగేసుకునే వాళ్ళము. అలాంటిది పెళ్ళయ్యాక ఇంకా జీవితంలోనే అన్నీ చూసేస్తున్నాం కదా, కష్టాలు సుఖాలు అన్నీ చూసేస్తున్నాం కదా, ఇంకా కాకరకాయ లెక్క అనుకున్నాను నేనైతే. అంటే అలా అని కాదండి, జోక్ చేశాను. అలవాటైపోయింది కాకరకాయ బెల్లం పెట్టి కూర కానీ, కాకరకాయ ఉల్లికారం కూర, కాకరకాయ ఫ్రై ఇవన్నీ కూడా అలవాటు చేసుకున్నాను. అంటే అలవాటు అయిపోయాయి అనమాట. ఇంకా తినగా తినగా చేదు కూడా తీయగా ఉంటుంది కదా, ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడు కాకరకాయ అయితే ఆల్ టైమ్ ఫేవరెట్ అయిపోయింది అనమాట. కాకరకాయ చూస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి చేసేస్తాము, బెల్లం కూర, ఉల్లికారము, లేకపోతే ఫ్రై ఏదో ఒకటి చేస్తాము. మనకి నచ్చిన విధంగా చేసుకోవచ్చు. ఇంకా నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను. ఇంకా కాకరకాయని పిల్ల కూడా బాగా తింటుంది కాకరకాయ అది కూడాను. ఉప్పులో వేసుకుని గట్టిగా పిసికేస్తాను. ఇలా పిసకడం వల్ల ఏంటంటే చేదు రసం అంతా కిందకు వచ్చేస్తుంది కదా, కొంచెం తినగలం అనమాట. చేదు దిగిపోయాక ఫ్రై మామూలుగా ఉంటుంది, ఇంకా చప్పగా ఉంటుంది అనమాట. అయినా ఉప్పు వెల్లుల్లి కారం వేస్తాను కాబట్టి కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా వెల్లుల్లి కారం వేస్తాం కాబట్టి తినగలుగుతాం కూడాను. ఇంక ఇలా పిసికేసుకుని పక్కన మూకుడు పెట్టేసుకున్నాను ఆల్రెడీ, గమ్మున అయిపోవాలని. టైం వచ్చేసి అప్పటికే 7:35 7:40 అయిపోయింది. మేము 8:30 కల్లా భోజనాలు కంప్లీట్ చేసేస్తాము. ఇది గమ్మున అయితే గొడవ ఉండదని ఇంకా పక్కన అయితే మూకుడు పెట్టేశాను. నూనె కూడా వేసేస్తాను అందులో. ఇంకా నైట్ ఇలాగా ఎప్పుడు కూడా చేయను, తక్కువే చేస్తాను ఫ్రైస్ అవిని. పొద్దున కూరలే ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువే వండుతాను కాబట్టి గొడవ ఉండదు, ఎప్పుడైనా చేస్తాను ఇలాగ. అంటే ఇప్పుడు అటుకే ఫ్రై చూడండి, నైట్కి మనం తినలేము కదా, అందుకని ఇప్పుడు ఇలా కాకరకాయ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా కర్రీ అయితే కూర అయితే వేపుడైతే అయిపోయింది అనమాట. మొత్తం చూడండి నేను ఎన్ని ముక్కలు వేసానో అవి ఎన్ని అయ్యాయో మొత్తం వేయించేసాను, ఫుల్లో పెట్టి వేయించేసాను, లేట్ అయిపోతుందని. ఇంకా భోజనాలు అయితే కంప్లీట్ చేస్తాము. కుక్కర్లో పెట్టేసాను అన్నం వేడిగాను. ఇంకా నాకు నైట్ ఎందుకో మామిడి పండు తినాలనిపించింది. పండు కూడా కొంచెం ఎండకి బాగా ముగ్గిపోతున్నాయి వెంట వెంటనే, ఇంకా కట్ చేస్తాను తిందామని. నెక్స్ట్ అయితే బాదం నానబెట్టేసాను. బాదంతో పాటు జీడిపప్పులు కూడా ఉన్నాయి, అవి కూడా నాలుగేసి నానబెట్టేశాను.
ఇంకా ఈ నూనె నెయ్యి మూతలన్నీ కొంచెం గట్టిగా పెట్టేస్తే ఇంకా మార్నింగ్ ఏం చూసుకోక్కర్లేదు. నీ బొద్దింకలు అవి భయం ఉంటాయి కదండి ఎవరింట్లోనైనా. నాకైతే బొద్దింకల భయం ఏం లేదు, కానీ మామూలుగా భయం, ఎందుకంటే ఏమైనా పడితే తినలేము కదా మళ్ళీ. కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు మామిడి పండు అయితే తిన్నాక. మిక్సీని నేను ఎందుకు ఇలా వదిలేసానంటే మిక్సీని దగ్గరలో 1 వీక్ నుంచి క్లియర్ చేసి మొత్తం క్లీన్ చేసేద్దాము అనుకుంటున్నాను, కానీ అవ్వట్లేదు. ఈవేళ కొంచెం నీళ్ళు చల్లి అయితే నేను చేయాలన్నమాట, క్లీన్ చేయాలి. ఇది మా నాన్నమ్మ గారు అయితే ఈ మిక్సీ కొనిచ్చారు. ఒక 7 ఇయర్స్ అయింది, పెళ్ళైన కొత్తలో కొనిచ్చారనమాట మిక్సీ. నెక్స్ట్ అయితే గిన్నెలన్నీ సర్దేస్తున్నాను. అసలుకి గిన్నెలు అవి నేను సర్దాను గమ్ముని, మార్నింగ్ సర్దుతాను, కానీ వేళ నైట్ వర్షం పడిపోతుంది కదా, ఇంకా అందుకని గిన్నెలన్నీ సర్దుతున్నాను అనమాట. లోపలికన్నీ తీసుకొచ్చేసాను, బయట ఉంచట్లేదు, వర్షానికి మొత్తం తడిసిపోతాయని. ఇంకా మొదలు పెట్టాను క్లీనింగు. మిక్సీ అయితే క్లీన్ చేయాలి ఫస్ట్. అయితే ఇదంతా క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు కరెంట్ లేదు, ఇంక దీనికి ఇన్వర్టర్ కనెక్షన్ లేదు కాబట్టి ఇది ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నాను. ఉత్తప్పుడైతే చేద్దాం అనుకున్న భయం అండి, గబుక్కుని ఏమైనా షార్ట్ సర్క్యూట్ అయినా మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అని. ఫ్రిడ్జ్ తీసేసి మొన్న ఫ్రిడ్జ్ వీడియోస్ అవన్నీ చూస్తున్నాను, భయం వేస్తుంది యూట్యూబ్లోనే, అందుకనే ఇంకేమీ చెయ్యట్లేదు. కరెంట్ పోయాక చేసుకుందాంలే, కంగారు ఏముందని వదిలేస్తున్నాను. ఇప్పుడైతే మిక్సీని నీట్గా క్లీన్ చేసేసి పక్కన పెట్టేయాలి మొత్తం. ఇది మా నాన్నమ్మ గారు గుర్తు అనమాట, మాకు చాలా ఫేవరెట్, చాలా బాగా దాచుతాను దీన్ని అయితే నేను. మా అమ్మమ్మ అయితే మాకు పెళ్ళైన కొత్తలో ఫ్రిడ్జ్ కొన్నారు, అలాగే మా నాన్నమ్మ గారు వచ్చేసి మిక్సీ కొన్నారనమాట. అప్పుడు ఈ మిక్సీ కోసం ఇబ్బంది పడే వాళ్ళము, మిక్సీ కొన్నారు. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్.